Hi అండి, welcome to Ramya Moksha Vlogs. నా వీడియోని మొదటిసారి చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఈరోజు మన వీడియోలో chicken pakodi ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. లోపల జ్యూసీగా పైన క్రిస్పీగా చాలా బాగుంటుందండి. తినే కొద్దీ అలా తినాలనిపిస్తూనే ఉంటుంది. మరి ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తాను, చూసేయండి. ముందుగా chicken అయితే తీసుకోవాలి. ఇక్కడ నేను బోన్లెస్ అయితే తీసుకున్నానండి. చికెన్ని ఇలా చిన్న చిన్న ముక్కల కింద అయితే కట్ చేసుకున్నాను. మరీ పెద్దగా ఉంటే పకోడీకి బాగుండవండి, ఇలా చిన్నగా ఉంటేనే బాగుంటాయి. చికెన్ని శుభ్రంగా కడిగేసుకోండి. కడుక్కున్న తర్వాత వాటర్ అంతా తీసేసుకోవాలి. దేనికైనా మసాలాలు బాగా పట్టాలంటే వాటర్ ఉంటే కనుక ముక్కకు పట్టవండి. మనం ఆయిల్లో వేసిన వెంటనే మసాలా అంతా సపరేట్ అయిపోయి ముక్క సపరేట్ అయిపోతుంది. ఇక్కడ నేను పావు కేజీ chicken అయితే తీసుకుంటున్నానండి. దానికోసం half teaspoon salt, one teaspoon కారం అయితే వేసుకోండి. ఇది నేను మా బాబు కోసం అయితే చేస్తున్నానండి. వాడు కారం ఎక్కువ తినడు కాబట్టి నేను వన్ స్పూన్ వేసుకున్నాను. కారం ఎక్కువ తినే వాళ్ళైతే టూ స్పూన్స్ అయితే వేసేసుకోండి. పావు టీ స్పూన్ పసుపు, పావు టీ స్పూన్ ధనియాల పొడి, పావు టీ స్పూన్ జీలకర్ర పొడి వేసుకున్నాను. అలానే one spoon garam masala, one spoon అల్లం వెల్లుల్లి పేస్టు, ఇవన్నీ వేసుకుని ముక్కకు బాగా పట్టించేలాగా కలుపుకోవాలి. బయట chicken pakodi అమ్మే వాళ్ళైతే దీంట్లో రెడ్ కలర్ అయితే వేస్తారండి. కలర్స్ అంత మంచివి కాదు కాబట్టి నేను వేసుకోవట్లేదు. ఒకవేళ మీకు ఇంట్రెస్ట్ ఉంటే కనుక చిటికెడు రెడ్ కలర్ కూడా యాడ్ చేసుకోండి. మనం ముందు ఈ మసాలాలన్నీ వేసి కలుపుకోవడం వల్ల ముక్కకి బాగా మసాలా అయితే పడుతుందండి. ఇప్పుడు దీంట్లో ఈ బియ్యం పిండిని మనం మన క్రిస్పీనెస్ బట్టి వేసుకోవాలి. ఇక్కడ నేను వన్ టేబుల్ స్పూన్ వేసుకున్నానండి. మీకు ఇంకా క్రిస్పీగా కావాలి అనుకుంటే టూ స్పూన్స్ కూడా వేసుకోవచ్చు. టూ టేబుల్ స్పూన్ వరకు శనగపిండిని కూడా వేసుకున్నాను. ఇప్పుడు దీంట్లో ఒక రెమ్మ కరివేపాకు కూడా వేసుకున్నాను. అలానే రెండు పచ్చిమిరపకాయలని ఇలా చీలికల కింద కట్ చేసి వేసుకుంటున్నాను. అలానే కొంచెం కొత్తిమీర కూడా కట్ చేసి వేసుకోండి. కట్ చేసుకున్న సగం నిమ్మకాయని కూడా ఇందులోనే పిండేసుకోవాలి. ఇక్కడ నేను పావు కేజీ క్వాంటిటీ చూపించాను కదా మీకు. మీరు ఎక్కువ తీసుకునేటప్పుడు ఈ ఇంగ్రీడియంట్స్ని డబల్ చేసుకుంటే సరిపోద్దండి. టూ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ కూడా వేసుకోండి. మనం ఇందులో ఆయిల్ ఇలా వేయటం వల్ల ఆయిల్లో వేసినప్పుడు ఆయిల్ ఎక్కువ పీల్చకుండా ఉంటాయండి. ఇప్పుడు వీటన్నింటిని బాగా కలుపుకోవాలి. ఇలా కలిపినప్పుడు మరీ గట్టిగా అనిపిస్తే కనుక ఒకటి లేదా రెండు స్పూన్ల వరకు వాటర్ అయితే వేసుకుని కలుపుకోండి. వాటర్ ఎక్కువైందంటే మసాలా ముక్కకు పట్టకుండా ఆయిల్లో సపరేట్ అయిపోతుందండి. అందుకని జాగ్రత్తగా చూసుకుని ఒకటి రెండు స్పూన్ల వరకు వేసుకోవచ్చు. ఇలా కలిపేసుకున్న తర్వాత దీన్ని ఒక గంట రెండు గంటల వరకు ఫ్రిడ్జ్లో పెట్టేసుకోండి. సాయంత్రం చేసుకునేటప్పుడు అయితే ఉదయాన్నే చేసి ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నామంటే ముక్క లోపలికంతా మసాలా వెళ్ళి చాలా టేస్టీగా ఉంటుందండి. వెయిట్ చేసేలా కాకుండా త్వరగా అయిపోవాలంటే ఒక అరగంట ఉప్పు నీళ్ళల్లో వేసి నానబెట్టుకున్న తర్వాత మసాలా కలుపుకుని ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టుకొని chicken pakodi అయితే వేసేసుకోవచ్చు. అలా వేసుకున్నా కూడా లోపల జ్యూసీగా చాలా బాగుంటుందండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని మూకిట్లో నూనె అయితే వేసుకోవాలి.
మనకి డీప్ ఫ్రైకి సరిపడగా నూనె అయితే వేసుకోండి. చికెన్ని ఫ్రిడ్జ్ నుంచి తీసిన తర్వాత మళ్ళీ ఒకసారి బాగా కలుపుకోండి. మసాలా అంతా మళ్ళీ కరెక్ట్గా ముక్కలన్నిటికి ఇలా కలి కలిసేలాగా కలుపుకుని ఒక్కొక్కటిగా తీసుకుంటూ ఆయిల్లో వేసుకోవాలి. ఆయిల్ మనకి హై ఫ్లేమ్లో పెట్టేయకండి, మరీ సిమ్లో కూడా పెట్టేయద్దు. హై ఫ్లేమ్లో పెడితే పైకి మీకు రంగు వచ్చేసినట్టు కనబడుతుంది కానీ లోపల chicken వేగదు. మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఒక్కొక్కటి వేసుకుని ఇవి ఇలా వేగిన తర్వాత మరొక సైడ్కి కూడా తిప్పుకుని అటు సైడ్ కూడా వేయించుకోవాలండి. ఇప్పుడు వీటిల్ని మరొక సైడ్ కూడా తిప్పిన తర్వాత అటు సైడ్ కూడా కొంచెం సేపు వేపుకోండి. ఒక టెన్ మినిట్స్ వేగిన తర్వాత మంచి కలర్ అయితే వస్తుంది వీటికి. ఇంకా వీటన్నింటినీ అయితే తీసేసుకుంటున్నానండి. చూడండి ఎంత బాగా వేగాయో అసలు. మనకి ముక్క చూస్తేనే తెలిసిపోతుంది. మనకి మంచి ఫ్లేవర్ రావాలంటే దీంట్లో కరివేపాకు అయితే యాడ్ చేసుకుంటున్నాను. ఇలా కొంచెం సేపు ఆయిల్లో అయితే వేసి వేయించుకున్నాను. తర్వాత అదే ఆయిల్లో మిగిలిన chicken కూడా వేసేసుకోవాలి. సేమ్ మనం ముందు వేపుకున్నట్టే మనం ఎంత chicken అయితే తీసుకుంటామో అంతా అలా వేసుకోవాలి. ఇవి వేగిన తర్వాత మనకి కాస్త క్రిస్పీగా అనిపిస్తాయండి. వెంటనే తీయగానే అయితే కొంచెం మెత్తగానే అనిపిస్తాయి. పైన క్రిస్పీగా లోపల జ్యూసీగా అయితే ఉంటుంది. పైన నిమ్మకాయ పిండుకుని ఉల్లిపాయ, మిరపకాయ, కరివేపాకు పెట్టుకుని తింటే అసలు టేస్ట్ ఎంత బాగుంటుందో చెప్పలేను. లోపల ఏమి ఉడకపోవడం కానీ పచ్చిగా ఉండడం కానీ అలా ఏమి ఉండవు. చక్కగా లోపల బాగా వేగుతుంది. మనం ఎక్కువసేపు ఫ్రిడ్జ్లో పెట్టుకుని ఉంచుకోవడం వల్ల. చేతి వేలతో నొక్కుతుంటేనే ముక్క ఎలా మెత్తగా అయిపోయిందో చూడండి. అసలు లోపల జ్యూసీగా పైన క్రిస్పీగా అసలు చాలా బాగుంటుంది టేస్ట్. ఖచ్చితంగా మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి.